Nellore జిల్లా కావలిపట్టణం మద్దూరుపాడు వద్ద ఆర్టీసీ డ్రైవర్ రామ్సింగ్ పై జరిగిన దాడి ఘటనకు కాంగ్రెస్ కావలి ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తల వరకు నేర చరిత్రను ప్రోత్సహిస్తున్నట్లు సంచలన ఆరోపణలు చేశారు. ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన వారు వైసీపీ నాయకులుగానే చలామణి అవుతున్నారని తెలిపారు. వీరే అమాయక ప్రజల నుంచి లక్షలాది రూపాయలు దోచుకుంటున్నారని చెప్పారు. వీరి మోసాలకు బలవుతున్న వారికి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంతమందికి సాయం చేశారో చెప్పాలన్నారు. దాడి చేసిన వారు నాకు తెలియదని, ఎమ్మెల్యే అంటే కుదరదని, ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన వారిని శిక్షించాలని ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్పై పోలీసు శాఖకు రాతపూర్వకంగా ఇవ్వగలరా అని ప్రశ్నించారు.
అనాదిగా ఆవు చేలో మేస్తే దూడ మాత్రం గడ్డిని మేయదు, దూడ కూడా చేయలేకపోయి మేస్తుంది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి నేర చరిత్రను ప్రోత్సహిస్తుంటే వాళ్ళ శాసనసభ్యులైతేనేమి, మంత్రులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి నేర చరిత్రను ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఆర్టీసీ డ్రైవర్ ఏ పార్టీ అయినా తర్వాత సంగతి, అతను విధి నిర్వహణలో ఉన్నాడు. విధి నిర్వహణలో ఉన్న బస్సు డ్రైవర్ని బస్సులోంచి దించి కొట్టడం అనేది అతని విధి నిర్వహణగా ఆటంకం కలుగజేయడమే. మన పోలీసు మిత్రులు రకరకాల సెక్షన్ల కింద కేసు కట్టొచ్చేమో కానీ విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగిని ఆటంకపరిచి దౌర్జన్యం చేశారన్న సెక్షన్ కింద కేసు కట్టినట్టుగా ఎక్కడ లేదు. కేవలం అధికార పార్టీ మద్దతుతో మాత్రమే ఈ రకంగా పోలీసు వారు ప్రవర్తించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కొంతమంది దౌర్జన్యం చేసిన వాళ్ళని అతను మా పార్టీకి సంబంధం లేదు, మేము ఇట్లాంటి రౌడీజాన్ని ఒప్పుకోము, అతన్ని ఏరివేస్తాము, అతని మీద చర్యలు తీసుకుంటామని గౌరవనీయ కావలి శాసనసభ్యుడు గారు తెలియజేయడం జరిగింది. అయితే కొద్ది రోజులు జరగగానే వాళ్ళే శాసనసభ్యులకు ఫ్లెక్స్లు వేయడం, వాళ్ళ పుట్టినరోజు ఫ్లెక్స్లకు కూడా శాసనసభ్యుడిని అగ్రస్థానంలో పెట్టడం చూస్తున్నాం. ఇంకో 2 నెలలు 3 నెలలు పోగానే ఈరోజు ఈ సంఘటన కారకులైన ముద్దాయిలు కూడా ఏదో ఒక కారణం చూపించి శాసనసభ్యుడి మద్దతుతోటి ఫ్లెక్స్లు వేసుకోవడం జరుగుతుంది. ఏ రాజకీయాలకి సంబంధం లేని ఒక ఆర్టీసీ బస్సు ఉద్యోగి మీద ఇలా ప్రతాపం వీళ్ళ అహంకారం, దర్పాన్ని చూపించాలంటే మాత్రం సభ్య సమాజం అంగీకరించదు. ఇప్పుడే మన పెద్దలు ఒక చిన్న వీడియో చూపించారు. ఇది చాలా దుర్మార్గం. ఇటువంటి వాళ్ళని ముఖ్యమంత్రితో చెప్పైనా సరే ఏరివేస్తాము అని ఆయన పాపం ఏదో అర్జెంట్ పనులు ఎక్కడికి పోతా వెహికల్లోంచి ప్రెస్లో చెప్పిన వీడియో చూసా ఇప్పుడే. మనం చేసే కార్యక్రమాలని అయ్యే శాసనసభ్యులు గారు, మనం చేసేవన్నీ కూడా దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతులు అన్నీ అయ్యే. ఏ ఇష్యూకి ఆ ఇష్యూ నేను ఒప్పుకోను, నేను వేరు చేస్తాను, నేను ముఖ్యమంత్రిలో చెప్పి సంగతి చూస్తాను, పోలీసులు వాళ్ళతో ఏమన్నా కొల్లుడయ్యారేమో నాకు తెలీదు. తీరా నీ దగ్గరికి తలనొప్పి వస్తే గుడ్డగాజి పోలీసులను ఎత్తినేసి వాళ్ళని బలిపశువులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు శాసనసభ్యులు గారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు కావల్లో ఎక్కడికి పోయినా పాపం వాళ్ళు పైలటింగ్ చేస్తా పోతూ ఉన్నారు. నెపం వాళ్ళ మీద వేయొద్దు. ఇది నా సిన్సియర్ అడ్వైజ్ మీకు. ఇది చాలా తక్కువైన విషయం. కాబట్టి ఇటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోమని మీరే పోలీస్ శాఖ వారికి రిటర్న్గా లెటర్ పంపండి. మీ లెటర్ ప్యాడ్ మీద రిటర్న్గా లెటర్ పంపండి. అంతేగాని వెనక వెనక నుంచి వాళ్ళకి మద్దతు, ముందేమో ప్రెస్కి వచ్చేసేలేక వాళ్ళు మాకు సంబంధం లేదు, వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు కాదు. ఈ కేసులో ఉన్న ముద్దాయిలు వాళ్ళు చేసే అవినీతి కార్యక్రమాలకి, మోసాలకి మా భాషలో చెప్పాలంటే బంగారు ఇప్పిస్తామని రాపేసి కోట్లాది రూపాయలు వసూలు చేసిన వ్యక్తులు ఆ కేసులో ఉండేది. వాళ్ళు ఇన్ని రోజులు ఓపెన్గా బజార్లో పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ వాళ్ళని ఏమైనా చేయగలిగారా? ఇన్ని రోజుల నుంచి ఏ బాధితుడు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళ దగ్గర, వాళ్ళకేమన్నా మీరు ఏమైనా సాయం చేయగలిగారా? వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేసి ఇప్పించగలిగారా? కాబట్టి ఎమ్మెల్యే గారు ఏ ఇష్యూకి ఆ ఇష్యూ, దీంతో నాకు సంబంధం లేదు, దీంతో నాకు సంబంధం లేదంటే కుదరదు. వాళ్ళని రక్షిస్తుండేది మీరే. మీరు తప్పితే ఇంకెవరిని, అందులో ఈ ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ దగ్గర మీరు తప్పితే ఇంకెవరు రక్షించలేరు. కాబట్టి ఇప్పటికైనా 2-3 నెలల ఎలక్షన్లు వస్తున్నాయి మార్చిలో, చిత్తశుద్ధితోటి ఇటువంటి వ్యవహారాలను అడ్డగించకపోతే వృద్ధాగా పాపం మన హ్యాట్రిక్ ఫెయిల్ అయిపోద్ది. యాడికి పోయినా hat trick hat trick hat trick అంటున్నారు. హ్యాట్రిక్ మాత్రం పోద్ది నాయనా. కాబట్టి సమాజానికి పనికొచ్చే పనులు చేయండి, సమాజానికి వ్యతిరేకమైన పనులు మాత్రం చేయబాకండి. మీ హ్యాట్రిక్ పోయే రోజులు దగ్గరలో ఉన్నాయి.